శనివారం వచ్చింది, రేపు ఆదివారం బల్ల తీసుకోవాలి. అప్పుడు నా ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, రేపు ఆదివారం బల్ల తీసుకోవాలి, వారం అంతా ఫ్రెండ్స్తో తిరిగాం, అల్లరి చేసాం, ఎట్టంటే అలా బ్రతికాం, సినిమాలకు తిరిగాను, యూనివర్సిటీలో ఉన్నప్పుడు అండి సినిమాలకు తిరిగాను, ఇన్ని చేస్తూ ఉన్నాను, మళ్ళీ ఆదివారం బల్ల తీసుకుని పోవాలి అని రాత్రంతా నా ముఖంలో ఎట్లుంటుందో తెలుసా, అసలు కలే ఉండేది. ఏ ముఖం పెట్టుకొని నేను దేవుని మందిరానికి వెళ్ళాలి? ఏ ముఖం పెట్టుకొని నేను ప్రభు బల్లాలో చేయాలి? ఒకవేళ దేవుడు ఈరోజు అడగడానికి అవకాశం లేదనుకో, ఒకవేళ నిజంగా అడిగే అవకాశం ఉంటే, ఒరే ఆదివారం ఆదివారం ప్రభు బల్లలో చేస్తున్నావు, వారమంతా ఇన్ని తప్పులు చేస్తాను, నీకు అర్హత ఉందరా, ఏ ముఖం పెట్టుకుని వచ్చావురా అని ఒక మాట అంటే నా బ్రతుకు ఏమైపోతుంది అని నిజంగా రాత్రంతా ఎలా ఉండంటే నలిగిపోయేవాడిని, నేను కుమిలిపోయేవాడిని. మా ఫ్రెండ్స్ అంతా హాస్టల్లో ఉన్నప్పుడు నా ఫీలింగ్ ఎలా ఉండదంటే ఒక్క మాట కూడా వచ్చేది కాదు. తింటే తింటా రాత్రి హాస్టల్లో, తినకపోతే తినను, అట్నే ఉంటున్నది. ఎంత కుమిలిపోయేవాడిని అంటే అంత కుమిలిపోయేవాడిని, చచ్చిపోయిన శవం లెక్క ఉండేవాడిని. అదే కాదు, నిజంగా ఉండే వాళ్ళ ఫీలింగ్, అందరి ఫీలింగ్ ఇలానే ఉంటుంది, చచ్చిపోయిన శవాల లెక్క కనపడుతుంటాడు. మనల్ని చూసి జాలిపడ్డాడు. అందుకోసమే పాపముల చేత అపరాధముల చేత మనం ఎలా ఉన్నామట, చచ్చిన వారమై ఉండగా.